మీ కోడలిపై మీరు పెట్టుకున్న నమ్మకం ఒమ్మైపోయిందా? ఆ బాధతో రూమ్లో కూర్చొని ఆలోచిస్తున్నారా? బాగానే ఉన్నారు కదా, అసలే పెద్ద వయసు, ఈ ఇంటికి మీరే పెద్ద దిక్కు, హార్ట్ అటాక్ గట్రా వచ్చేను అని అనన్య ఆనందను అంటూ ఉంటుంది. నువ్వు చెప్పడం పూర్తయిపోయిందా అని ఆనంద అంటుంది. ఎందుకు అత్తయ్య గారు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇక నేను మొదలు పెడదామని అని ఆనంద చెప్తూ ఉంటుంది. అనన్య చెంపపై ఒక్కటి లాగిపెట్టి కొట్టి అలా కొట్టగానే అనన్య బెడ్ మీద పడుతుంది. అదేదో తప్పు చేస్తే నన్ను కొడతారా అని అనన్య అడుగుతూ ఉంటుంది. తప్పు చేసింది ఎవరు చెప్పు చెప్పు అని ఆనంద అనన్య మెడలు వంచి శరణ్య రూమ్లో దొరికిన లెటర్, ఆనంద విశ్వనాథం ఇంటి నుంచి డైరీలో నుంచి తీసుకువచ్చిన పేపర్ని రెండింటినీ కూడా అనన్యకు చూపిస్తూ ఉంటుంది. శరణ్య లెటర్ రాశానని ఒప్పుకుంది కదా, ఇప్పుడు నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నారు? మీరు బలవంతంగా నన్ను భయపెట్టి లెటర్ నేను రాసినట్టు ఒప్పించాలనుకుంటున్నారా ఏంటి అని అనన్య ఆనందను నిలదీస్తూ ఉంటుంది. నువ్వే రాసావు, ఒక్కసారి లెటర్ని క్లియర్గా చూడు అని ఆనంద చెప్తూ ఉంటుంది. నా కోడల్ని వంచించి బాధ పెట్టి ఈ ఇంటి నుంచి వెళ్ళగొట్టాలని చూసావు, శాశ్వతంగా దాన్ని తిరిగి రాకూడదని చూస్తున్నావు, అందుకే కదా ఇదంతా చేసింది అని ఆనంద అనన్య గొంతు పట్టుకుని నులుముతూ ఉంటుంది. వదలండి వదలండి అని అనన్య గట్టిగా గింజుకుంటూ ఉంటుంది. అసలు నా కోడలు శరణ్య ఏం తప్పు చేసింది? నిన్ను ఏం ఇబ్బంది పెట్టింది? దాని జీవితాన్ని ఎందుకు బుగ్గిపాలు చేయాలని చూస్తున్నావు చెప్పు అని ఆనంద అనన్య గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది. వదలండి ప్లీజ్ వదలండి అని అనన్య అంటూ ఉంటుంది. వదలను, నువ్వు ఎందుకు దర్శన్ రూమ్లో అలా లెటర్ రాసి పెట్టావో, శరణ్య జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చూస్తున్నావో నాకు తెలియాలి అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక అనన్య ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటుంది. ప్లీజ్ నా గొంతు వదలండి అని అంటూ ఉంటుంది. ఇక ఆనంద అనన్య గొంతు వదలగానే అనన్య మంచినీళ్ళ దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తాగుతూ ఉంటుంది. ఇప్పుడు నీ గొంతు పట్టుకున్నాను కదా, అలా ఇంకో రెండు నిమిషాలు పట్టుకొని ఉంటే నువ్వు శవమై కాటికి పోయేదానివి. నువ్వు నా కొడుకు రోహిత్ భార్యవన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను వదిలిపెట్టాను, ఈ ఇంటికి కోడలు వన్న కారణంతో వదిలిపెట్టాను అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక అనన్య చిటికలు వేస్తూ ఆనంద ముందు నించుంటుంది. అంటే నేను ఏ తప్పు చేసినా కూడా ఒకే ఒక్క కారణంతో నేను తప్పించుకోవచ్చన్నమాట. ఓహో, నేను రోహిత్ భార్యని, ఈ ఇంటి కోడల్ని అని నేను ఏ తప్పు చేసినా మీరు నన్ను ఎక్స్క్యూజ్ చేస్తారన్నమాట అని అనన్య ఆనందతో అంటూ ఉంటుంది. అయితే రోహిత్ గారు నా జీవితంలో ఉన్నంతకాలం నన్ను మీరేమీ చేయలేరన్నమాట. శరణ్య నా టార్గెట్ కాదత్తయ్య గారు, నా టార్గెటే మీరు అని అనన్య ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది. తప్పు చేసి కూడా ఇలా మాట్లాడుతున్నావు అని ఆనంద అంటూ ఉంటుంది. ఏదైనా కొత్తగా ట్రై చెయ్యని మీరే అన్నారు కదా, అందుకే ఇలా ట్రై చేశాను. నాతో గొడవ పెట్టుకోవడం టర్కీ టవల్తో మొహం తుడుచుకున్నంత ఈజీ కాదత్తయ్య గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇలాంటివి ఎన్నెన్నో ముందు ముందు చూడబోతున్నారు అని అనన్య అంటూ ఉంటే, ఏంటి ఈ ఆనందను బెదిరిద్దామనుకుంటున్నావా, భయపెడదామనుకుంటున్నావా?
చెయ్యి, ఎన్ని చేస్తావో చెయ్యి, నీ ఇష్టం వచ్చినన్ని చెయ్యి, ఈ ఆనంద నిలయాన్ని కూలగొట్టడం నీ వల్ల కాదు అని ఆనంద చెప్తూ ఉంటుంది. నువ్వు దూరం చేసిన నా కొడుకు కోడల్ని ఎలా కలపాలో, నీ అహాన్ని ఎలా వంచాలో కూడా నాకు బాగా తెలుసు. నువ్వు ఏం చేస్తావో చెయ్యి, నేనేం చేస్తానో కూడా నీకు చూపిస్తాను అని ఆనంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య తన రూమ్లోకి వెళ్ళి అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఆనంద భైరవి చెంపపై కొట్టిన ఎరుపు రంగుని చూస్తూ, తెల్లగా ఉంటానని తెలిసి నా చెంప ఎరుపెక్కాలని కావాలని కొట్టావు కదా, నువ్వు నా చెంపపైనే కొట్టావు ఆనంద, నేను నీ అహంపై కొడతాను, నీకు అనన్య అంటే ఏంటో తెలిసేలా చేస్తాను, చూస్తూ ఉండు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన వస్తుంది. ఏందమ్మి అందాన్ని అద్దంలో చూసుకుంటున్నావా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అయినా నీకు వచ్చింది నా అందమే అమ్మి, నేను కూడా వయసులో నీకులాగే అందంగా ఉండేదాన్ని అని కాంచన చెప్తూ ఉంటుంది. అయితే వయసు అయిపోయిన తర్వాత నేను కూడా నీలా అవుతానా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మాత్రం నేను అందంగా లేనా ఏంటి అని కాంచన అంటూ ఉంటుంది. ఇక అప్పుడే మమ్మీ ఏంది నీ చెంప ఎరుపెక్కింది, ఏమైంది, ఎవరైనా కొట్టారా ఏంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఈ అనన్యను కొట్టే దమ్ము ధైర్యం ఈ ఇంట్లో ఎవరికి ఉంది, సిగ్గుతో చెంప ఎరుపెక్కింది అని అనన్య చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పే మాటలు నమ్మశక్యంగా లేవమ్మి, నాకు దగ్గరేమైనా దాస్తున్నావా ఏంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. అమ్మ దాచడానికి ఏముంది, చిగురు వాచింది, నొప్పి వల్ల చేతులతో ఒత్తడం వల్ల చేతి అచ్చులు చెంపపై పడ్డాయి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఈ మాటలను ఆనంద వింటూ ఉంటుంది. ఆనందాన్ని అనన్య కూడా చూస్తుంది. ఇక ఈ ఇంట్లో నన్ను కొట్టే ధైర్యం ఎవరికి ఉంది అని అనన్య అంటూ ఉంటే ఈ ఆనంద భైరవికి ఉంది అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చెప్పమ్మి, నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా ఏంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఇక చాలా ఆపుతావమ్మా, ఆ ఆనంద నా నా చెంపపై కొట్టిన దెబ్బ ఇది, అందుకే నా చెంప ఎరుపెక్కింది, ఆ కోపంతో నీపైన ఫ్రస్ట్రేషన్తో అరుస్తున్నాను అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. అమ్మి ఎందుకైనా మంచిది, కాస్త ఆ ఆనంద భైరవితో జాగ్రత్తగా ఉండు అని కాంచన చెప్తూ ఉంటుంది. అమ్మా అంటే ఏంటి, నేను ఈ ఇంటికి కోడలుగా అడుగుపెట్టింది తలదించుకొని బ్రతకడానికా అని అనన్య అంటూ ఉంటుంది. చూస్తూ ఉండు, ఆ ఆనంద భైరవి నా చెంపపై ఒక దెబ్బ మాత్రమే కొట్టింది, ఆ ఆనంద భైరవిని దెబ్బకు దెబ్బ తీస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనందకి పూజారి గారు ఫోన్ చేస్తారు. అమ్మ, సీతారాముల కళ్యాణం ఉత్సవాలు ఘనంగా జరిపించాలని అనుకుంటున్నాము, మీకు ఒకసారి గుర్తు చేద్దామని ఫోన్ చేశాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు. గుర్తుంది పంతులు గారు, మా మేనేజర్ మీకు టచ్లోకి వస్తాడు, ఏర్పాట్లు ఘనంగా ఉండాలి అని ఆనంద చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు అని పంతులు గారు ఫోన్ పెట్టేస్తారు. ఇక వెంటనే ఆనంద ఏమండి ఏమండి అని పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటి ఆనంద అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు.
అబ్బాయి కోడలు చేతుల మీదుగా సీతారాముల కళ్యాణం జరిపించాలనుకుంటున్నానండి అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. మా పైన ఈ బాధ్యత పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. నేను కొడుకు కోడలు అన్నది దర్శన్ శరణ్యల గురించి, మీ గురించి కాదు అని ఆనంద అనన్యకు చెప్తూ ఉంటుంది. ఆనంద, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నావో నీకు అర్థమవుతుందా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు, అసలు సీతారాముల కళ్యాణం మన ఇంట్లో వాళ్ళ చేతుల మీద జరుగుతున్నందుకు మాకు సంతోషంగా ఉంది. కానీ శరణ్య ఈ ఇంట్లో లేదు. దర్శన్ శరణ్యతో సీతారాముల కళ్యాణం చేయడానికి ఒప్పుకుంటాడా అని అనన్య అడుగుతూ ఉంటుంది. అవును ఆనంద, నువ్వు వెళ్ళి శరణ్యను బ్రతిమిలాడినా కూడా శరణ్య ఈ ఇంటికి రావడానికి ఒప్పుకోలేదు. అలాంటి శరణ్యతో సీతారాముల కళ్యాణం ఎలా జరిపిస్తావు? రోహిత్ అనన్య చేతుల మీద సీతారాముల కళ్యాణం జరిపిస్తానని పంతులు గారికి ఫోన్ చేసి చెప్పు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అది కాదండి, సీతారాముల కళ్యాణం దర్శన్ శరణ్యల చేతుల మీద జరిపిస్తానని నేను మొక్కుకున్నాను, అందుకే అలా జరిపించాలనుకుంటున్నాను అని ఆనంద చెప్తూ ఉంటుంది. మరి శరణ్య ఇంట్లో లేదు కదా, శరణ్య దర్శన చేతుల మీద సీతారాముల కళ్యాణం జరిపించడానికి వీలు కుదురుతుందా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఆ దైవం తలుచుకుంటే జరగంది ఏద ఏంటండి, ఘనంగా సీతారాముల కళ్యాణం శరణ్య చేతుల మీదుగా జరుగుతుంది అని ఆనంద కుటుంబ సభ్యులందరి సమక్షంలో చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులంతా కూడా ఆనంద వైపు అలానే చూస్తూ ఉంటారు.